గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది ముందుగా ప్రేక్షక వీక్షణ భాషీయులందరికీ కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ సంవత్సరం అంతా ఈ కొత్త సంవత్సరం అంతా కూడా మీ జీవితంలో ఐశ్వర్య భోగభాగ్యాలు కలగాలి అని సమస్త కోరుకులు నెరవేరాలి అని ఉన్నతమైన స్థాయిలోకి మీరు అందరూ వెళ్ళాలని ఐరారోగైశ్వర్యాలతో ఉండాలని మా గాయత్రి అమ్మవారిని ప్రార్థన చేస్తూ అయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నూతన సంవత్సరం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా చూద్దాం ముఖ్యంగా ఏమిటంటే కనుక ఈ రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి దాన్ని బట్టే కదా మనకు మొత్తం జే ఈ యొక్క జాతకం ఆధారపడుతుంది అంతేదా గోచార గ్రహగతులు ఎలా ఉన్నాయి ముందర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అయితే గురుడు జనవరి అంటే ముఖ్యంగా జనవరి నుంచి జూన్ దాకా కూడా ఒకటో తారీఖు వరకు కూడా మిథునలో ఉంటాడు తర్వాత కర్కాటకలో ప్రవేశం చేస్తాడు ఎందుకంటే ప్రధానమైనటువంటివి ఎక్కువగా మారేటటువంటి గ్రహాలు ఏమిటంటే కనుక గురుడు శని రాహువు కేతు అనేటటువంటి లాంగ్ టర్మ్ కానీ మారరు అంచేత ప్రధానంగా వాటిని ఉద్దేశించి ప్రధానంగా ఎక్కువ మనం ఈ ఫలితాలు సంవత్సర ఫలితాలు చెప్పుకుంటాం కాబట్టి అలాగే ముగ్గురుడు ముఖ్యంగా మళ్ళీ జూన్ రెండో తారీఖు నుండి అక్టోబర్ ముప్పయో తారీఖు వరకు కూడా కర్కాటకలో ఉండి తర్వాత సింహలోకి ప్రవేశం చేస్తున్నాడు గురుడు అలాగే శని ఏం చేస్తున్నాడు శని ఎక్కడ ఉంటున్నాడంటే కనుక ఈ సంవత్సరం అంతా ఇంకా మేనలోనే ఉంటాడు పెద్ద ఈ సంవత్సరం మార్పు లేదు శనిలో అయితే రాహువు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా కుంభలో ఉంటాడు తర్వాత మళ్ళీ తిరిగి మకరలోకి ప్రవేశం చేస్తాడు కేతు ఈ సంవత్సరం డిసెంబర్ వరకు కూడా సింహంలో ఉంటాడు తర్వాత మళ్ళీ కర్కాటకలోకి ప్రవేశిస్తాడు మిగతా రవి కానీ లేకపోతే కుజుడు కానివన్నీ కూడా నెలకి నలభై ఐదు రోజులకి ఎలా మారిపోతూ ఉంటారు చంద్రుడు అయితే రెండున్నర రోజులకు ఒకసారి మారిపోతూ ఉంటాడు కాబట్టి ఏ రకంగా చూసుకున్న ప్రధానమైనటువంటి గ్రహాలు గోచార రీత్యా ఈ మార్పులు చెరుపులు ఈ రకంగా ఉన్న కారణం చేత ఈ గోచార గ్రహగోతుల కారణం చేత అసలు ద్వాదశ రాశుల వారికి కూడా నూతన సంవత్సరం ఎలా ఉండబోతోంది అనే సంపూర్తి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ గ్రహస్థితిని పరిశీలించగా మిథున వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంటే నూతన సంవత్సరం జనవరి నుండి డిసెంబర్ దాకా కూడా ఈ సంవత్సరం కొంచెం మిశ్రమ ఫలితాలు కనపడుతూ ఉన్నాయి అయితే కంగారు పడిపోవలసినటువంటి అయితే లేదు ఇంచేతనంటే కనుక మిమ్మల్ని మీరు నమ్ముకున్న దైవభక్తితోటి ఉన్న చేసే పని ఎందు శ్రద్ధ పెట్టినా మీకైతే తిరిగి ఉండదు చేసేటటువంటి వృత్తి వ్యవహార వ్యాపార విషయాల్లో చిన్న చిన్న అయితే మాత్రం ఖచ్చితంగా ఎదురవ్వబోతున్నాయి అయితే ప్రతి సమస్యని కూడా ఎదుర్కోవడానికి ముఖ్యంగా మనకుండే అనుభవ జ్ఞానం కానీ సమాజాన్ని అర్థం చేసుకోవడం కానీ లేదా మనం ఏమి తప్పులు చేస్తున్నామో ఆ తప్పులు సరిదిద్దుకోవడం కానీ చేసినట్లయితే ఎటువంటి సమస్య నుంచైనా మనం బయటపడతాం కాబట్టి కంగారు అయితే పడిపోకండి ఒడుదుడుకులు ఉన్నమాట అయితే నిజమే కానీ మీరు వాటన్నిటి నుంచి బయటపడేటటువంటి అవకాశం కనబడుతుంది మీకు రాబోయేటటువంటి రోజుల్లో అయితే చేసే ప్రతి పని ఎందు కూడా ప్రత్యేకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం ప్రత్యేక మార్పులు తీసుకోవడం ప్రత్యేక శ్రద్ధ పెట్టడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి పనిగా మాత్రం మీరు ఖచ్చితంగా పెట్టుకోవాలి అలాగే మానసిక ఆందోళన ఎక్కువ కనపడుతోంది ముఖ్యంగా ఇంచేతనంటే కనుక ఏం జరుగుతుంది భవిష్యత్ ఏంటి నేను ఇంకా ఏదో చేసేయాలి ఏదో చేయలేకపోతున్నాను ఇలాంటి ఆందోళనకి గురయ్యేటటువంటి వ్యవహారాలు బాగా ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం కనపడుతుంది ముఖ్యంగా అందుకనే ధ్యానము మెడిటేషను ఆధ్యాత్మిక చింతన పెంచుకునే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేయండి అలాగే ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే చెప్తే ఆ మాటలు వేని నమ్మి మోసపోకండి మిమ్మల్ని మోసం చేయడానికి డబ్బులు కాజేయడానికి మిమ్మల్ని మీ చేత తప్పుడు పెట్టుబడులు పెట్టించడానికి చాలామంది ప్రయత్నం చేస్తారు అన్నింటికన్నా ముఖ్యంగా వాడుకోవడానికి మిమ్మల్ని బాగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళతోటి చాలా జాగ్రత్తగా వ్యవహరించడం తెలివిగా పెట్టుబడులు పెట్టడం మాత్రం ఖచ్చితంగా చేయాలి అందులోనూ గృహాలు కొనేటప్పుడు పెద్ద పెద్ద భూములు లాంటివి కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించాలి కంగారు పడిపోవడము ఇంక ఇది ఉండదేమో ఎవడో కొనేసుకుంటాడేమో ఇంకా నాకు దొరకదేమో ఇలాంటిది ఇంక ప్రపంచంలో లేదేమో ఇలాంటి కంగారు తొట్టుపాటుతనంతో ఎదురుకు వెళ్ళడం వల్ల అనేక రకాల పెట్టుబడుల విషయంలో అవకతవకలు సమస్యలు కొని తెచ్చుకునే అవకాశం ఏర్పడుతుంది కాబట్టి అలాంటి విషయాలు ఎక్కువ జాగ్రత్త తీసుకోవడము అయితే భూయోగం ఉందా అండి గృహయోగం ఉందా అండి అంటే కనుక ఖచ్చితంగా మీకు భూమి సంక్రమించేటటువంటి అవకాశము గృహము సంక్రమించేటటువంటి అవకాశం అయితే మాత్రం ఖచ్చితంగా కనపడుతున్నాయి ఆగిపోయినటువంటి గృహ నిర్మాణ పనులు అయితే ఖచ్చితంగా ఎదురుకు వెళతాయి అన్నిటికన్నా ముఖ్యంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసే ప్రతి ఒక్కరూ కూడా కాన్ఫిడెంట్గా ఉండాలి నాకు ఉద్యోగం రాదేమో అనే భయం మాత్రం పెట్టుకోకండి ఇంకేతనంటే ఈ ముఖ్యంగా ఈ రాబోయే రోజుల్లో మీకు జరిగే చిన్న చిన్న పరిణామాలు ఏంటంటే కనుక కొంచెం ఊగిసలాడుతూ ఉంటాయి అవకాశాలు వచ్చినట్టు చేజారుతుండవు కాబట్టి కంగారు పడిపోకుండా ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేయాలి అలాగే ఒకటికి పది సార్లు తిరగడమో ఒకటికి నాలుగు సార్లు అడగడమో చేసుకున్నట్లయితే కనుక మీకు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అయితే మాత్రం వస్తాయి అయితే గతంలో చేసినటువంటి తప్పులు కానీ గతంలో చేసినటువంటి తప్పిదాలకు సంబంధించినటువంటి ప్రభావం కానీ మీ మీద బాగా పడుతోంది కాబట్టి పొరపాట్లు మళ్ళీ చేయకుండా మాత్రం చాలా మంచి నిర్ణయాలు తీసుకోండి ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు స్నేహితులతో మాట్లాడేటప్పుడు కుటుంబ సభ్యులతో నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త ఎందుకంటే అనవసరమైనటువంటి వాగ్ వివాదాల వల్ల కుటుంబ వ్యక్తులతోటి అనవసరమైనటువంటి తగాదాలు చికాకులు సమస్యలు కొనుతీచుకునే పరిస్థితులు ప్రభావాలు బాగా కనపడుతున్నాయి కాబట్టి అలాంటి వ్యక్తులతోటి అలాంటి వ్యవహారాలతోటి చాలా జాగ్రత్తగా మీరు మెలగవలసినటువంటి అవసరం కనపడుతోంది అలాగే భార్యాభర్తల మధ్య కూడా చికాకులు బాగా పెరుగుతాయి కాబట్టి మాట అనేసుకోవడము నోరు జారడము అనవసరంగా వివాదాలు పెట్టుకోవడము చేయకండి అలాగే ప్రేమికుల మధ్య కూడా అనవసరమైన గొడవలు కానీ అనుమాన ఆలోచనలు కానీ తగాదాలు కానీ క్లేషాలు కానీ కొత్త సమస్యలు మీ అందరి మీరు కొను తెచ్చుకోవడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా సామరస్యంగా ఉండే ప్రయత్నం చేయండి అలాగే ఎవరితోటైనా ప్రయాణాలు చేసేటప్పుడు కొత్త వ్యక్తుల్ని నమ్మేటప్పుడు కొత్త వ్యక్తులకు పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా జాగ్రత్త ఎందుకంటే నమ్మక ద్రోహులు పెరిగిపోతారు ఎప్పటి నుంచో మిమ్మల్ని నమ్మునవారే లేకపోతే మీకు సహాయం చేసిన వారు కూడా మోసం చేసే పరిస్థితులు రాబోయే రోజుల్లో రాబోతున్నాయి గడ్డు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అన్నింటికైనా ముఖ్యంగా ఆరోగ్యము ఎందుకంటే చిన్న చిన్న అస్వస్థత గురయ్యే పరిస్థితులు మెడ నొప్పులు మెడనొప్పులు ఎముకలకి సంబంధించినటువంటి వీక్నెస్సులు నీరసము నిశ్సత్వ లాంటి ప్రభావాలు కొంచెం కనపడుతున్నాయి కాబట్టి కొంచెం ఎక్కువగా మంచి ఆహారాన్ని తీసుకోవడానికి పౌష్టికమైన ఆహారం తీసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి మెంటల్ స్ట్రెస్ బాగా ఎక్కువగా కనపడుతోంది అందులోనూ ఉద్యోగస్తులకు బాగా ఎక్కువగా కనపడుతోంది అంటే వ్యాపారస్తులకు ఉండదాని కాదు వాళ్ళకు ఉండేది వేరు వీళ్ళకు ఉండేది వేరు ఏదైనా ఈ ముఖ్యంగా ఈ రాబోయేటటువంటి పరిణామాలన్నీ కూడా మెంటల్ స్ట్రెస్ వల్ల గురయ్యేటటువంటి రోగాల కారకత్వం అయ్యేటటువంటి కారకత్వంగా రోగాలు వచ్చే పరిస్థితులు ఎక్కువ కనపడుతున్నాయి కాబట్టి ఆరోగ్యము స్ట్రెస్ తగ్గించుకునే ప్రయత్నము చేయడము లేదా జరిగేది ఎలాగా జరగక మాందు మన ప్రయత్నం మాత్రం శ్రద్ధగా చేయాలి అది ముఖ్యంగా అందుకని భగవద్గీత ఎందుచేద్దామంటారంటే కనుక కర్మ చేయే ఫలితం ఆశించు అది వస్తుంది ఎంత రావాలో ఎలా రావాలో నువ్వు నువ్వు వంద రూపాయలు పెడితే వెయ్యి రూపాయలు రావాలో లేదా వంద రూపాయలు పెడితే పది రూపాయలే రావాలో అంత మన చేతిలో లేదది అంచేత ఏంటంటే కనుక అది షేర్ మార్కెట్లో లాంటిదే మనం పని చేయడమే ఫలితం ఎంత వస్తుంది ఎంత రావాలి ఎక్స్పెక్ట్ చేసామనుకోండి ఫలితాన్ని అదంత రాకపోతే దెబ్బతింటూ ఉంటాం మానసిక క్లేశాన్ని ఎక్కువ వస్తే సరిపోదు అబ్బా ఈసారి బావచ్చు ఇంకా ఇంకా బాగా రావడానికి ప్రయత్నం చేస్తాం ఏంటి అందులో ప్రశాంతత ఉంది అంచేత అలా కంగారు పడిపోయి ఏదో ఆందోళన చెల్లించుకోకండి ప్రయత్నం మాత్రం త్రికరణ శుద్ధిగా చేయండి అంటే మనసావాచక్రమ చేసే పని మాత్రం శ్రద్ధగా మాత్రం చేయండి మీరు విజయం అయితే ఖచ్చితంగా పొందుతారు ఇది ప్రధానమైన విషయం అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా అంతే విద్యార్థిని విద్యార్థులు కూడా ఏంటంటే కనుక కష్టం మీద ఫలితాలు రాబోతున్నాయి తప్ప ఇదివరకుట్లా మీకు సాగేలా లేదు ఎందుకంటే బాగా ఎక్కువగా పోటీతత్వం పెరుగుతుంది ర్యాంకుల విషయంలో పరీక్షల విషయంలో అన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తగా కాన్ఫిడెంట్గా ఉండండి వ్యామోహాలు తగ్గించుకోండి వ్యవహారాలు చేయండి అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులకి ప్రభుత్వ ఉద్యోగస్తులకి గవర్నమెంట్ ఉద్యోగస్తులకి కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి మార్పులు రాబోతున్నాయి శ్రమకు తగ్గ ఫలితం అయితే రాబోతోంది ఉద్యోగపరంగా ఎటువంటి బెంగ పెట్టుకోక్కర్లేదు కానీ విదేశాల్లో ఉండే ఉద్యోగస్తులకు మాత్రం ఒడిదుడుకులు సమస్యలు ఉద్యోగ గండాలు ప్రమాదాలు కనబడుతున్నాయి కాబట్టి అక్కడ విదేశాల్లో ఉండేవారు మాత్రం ఉద్యోగాలు చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు కీడించి మేలంచండి అంటే ఈ ఉద్యోగం పోతే ఇంకో పరిస్థితి ఏంటి లేదా ఇంకో మార్పు ఏం తీసుకోవాలి ఆలోచన ఆలోచనలు మాత్రం ఆలోచించుకోవడం ప్రయత్నం చేయండి దుబారా ఖర్చులు ఖచ్చితంగా తగ్గించుకోండి ఇక మిగతా అన్ని రంగాలలోనూ కూడా ఉత్తి వ్యవహార వ్యాపార విషయాల్లోనూ కూడా ఒడిదుడుకులు ఎదురైనా కూడా మీ యొక్క టాలెంట్తోటి మీ స్కిల్స్ తోటి అధిగమించుకోగలుగుతారు రాబోయే రోజులు మీకు ఖచ్చితంగా మంచి అవకాశాలు అయితే రాబోతున్నాయి కాకపోతే మీరు ఎక్కువ దైవ బలం పెంచుకోవాలి ఎందుకంటే అసలు మన జీవితం ఎలా ఉంటుంది ముఖ్యంగా మీ జీవితం ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్నా కూడా మీరు కింద కామెంట్లో మీ అసలు మీ రాశి ఏంటో పెట్టినట్లయితే మీ పూర్తి జాతకం మీ జీవితం అంతా ఎలా ఉంటుందో కూడా మేము దానికి సంబంధించినటువంటిది పీడిఎఫ్ రూపంలో మీకు వాట్సాప్కి పంపిస్తాం కాబట్టి కామెంట్లో ఒకసారి మీ రాశి ఏంటి మీ పేరేంటో పెట్టండి మేము చక్కగా దాన్ని పంపిస్తాం అదంతా మీరు చదువుకోవచ్చు దాన్ని బట్టి మీ జీవితంలో ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి ఏ సమయంలో మీ జీవితం మారుతుంది ఏ సమయంలో మీరు మంచి స్థాయిలోకి వెళ్తారు కూడా మీకు ఒక క్లారిటీ వస్తుంది కాబట్టి దాన్ని బట్టి కూడా మీరు నిర్ణయాలు తీసుకోవచ్చు సరే ఏది ఏమైనా కూడా ఓవరాల్గా జాతక పరిశీలన చేసిన తర్వాత ఈ గోచార పరిశీలన చేసిన తర్వాత రాబోయేటటువంటి రోజుల్లో కొంచెం చిన్న చిన్న చికాకులు ఉన్నాయనే విషయం మాత్రం అర్థం చేసుకుని దైవ బలము గ్రామ బలము పెంచుకుని మీకు రాబోయే రోజుల్లో శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ అయితే ఈ సంవత్సరం ముఖ్యంగా మీరు చేసుకోవలసినటువంటి పరిహారాలు ఏమిటి అన్నట్లయితే కనుక కుజుడికి రవికి రాహుకి శనికి గురుడికి కూడా జపతర్పణ హోమములు చేయించుకోవడము అలాగే మణ్య సూక్త హోమము లక్ష్మీ గణపతి హోమము చండి హోమము చేయించుకోవడం అయితే కనుక మీకు చాలా బ్రహ్మాండంగా ఉంటుంది ఆ హోమాలు జపాలు చేయించుకోవాలని కుతూహల మీకు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదిస్తే మేము మా పిటల్లో చేయించే ప్రయత్నం చేస్తాం మీరు స్వయంగా వచ్చి పాల్గొనవచ్చు కాబట్టి మీరు ఎవరైనా సరే మీరు ఈ పరిహారాలు చేయించుకోవాలన్నట్లయితే మమ్మల్ని సంప్రదించవచ్చు లేదా మీరు రాకపోయినా కూడా మేము ప్రసాదం కొరియర్ చేయిస్తాం పూజలు అవి చేసి ఇక మీకు కలిసి వచ్చేటటువంటి నెంబర్లు ఏంటంటే కనుక ఐదు ఈ సంవత్సరం ఐదు ఒకటి రెండు మూడు మీకు బాగా కలిసి వస్తాయి అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు తొమ్మిదిగా అవుతున్నాయి అలాగే కలిసొచ్చే వారాలు ఆదివారము మంగళవారము గురువారం బాగా కలిసి వస్తుంది అలాగే కలిసొచ్చే వారం శుక్రవారం కూడా మీకు కలిసి వస్తుందని చెప్పొచ్చు కాబట్టి వీటిని వినియోగించుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్య ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటానుకోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలను చేయించడం కానీ పరిహారాలను ఈ రకంగా మా పీటలో ఉండేటటువంటి బ్రాహ్మలు అంటే రుత్వికల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ జాతి కార్యక్రమాలు కూడా మా పిఠల్లో బ్రాహ్మల ద్వారా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీకు వీటికి సంబంధించిన వాటి కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు అని ప్రత్యేకంగా తెలియచేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా మీరు చదువుకోవచ్చు మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము అప్పుల బాధలు ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది ఈ యంత్రం కావాలన్నా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో యంత్రానికి జపాలవి చేసి మీకు పంపించే ప్రయత్నం చేస్తాం అలాగే ముఖ్యంగా ఈ యొక్క ఏదైతే నరదృష్టి నరగోష ఇంట్లో కానీ వ్యాపార సంస్థలు కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక నరదోష వాళ్ళు కానీ నరదిష్టి వాళ్ళు కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము పేడకాలలు రావడము శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు లేదా ఇంట్లో సమస్యలు ఇలాగ ఎవరైనా ప్రయోగం చేసేసే అనుమానాలు రావడము ఇంట్లో వాళ్ళు ఏదైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండము ఇలాంటి గాలు సోకి అనే భయాలు రావడము ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోతనామాలతోటి యంత్రాలకి పూజలు పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి వీళ్ళు ఎవరికైనా సరే యంత్రాల్లో ఏ యంత్రం కావాలో కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే కనుక మీకు పూర్తి జాతకం అంటే మీ మీ రాశిని బట్టి మీ జీవితం ఎలా ఉంటుందో పూర్తిగా తెలుసుకోవాలన్నట్లయితే కనుక మీరు ఏం చేస్తారంటే ఈ కింద కామెంట్లో వాట్సాప్లో కాదు కామెంట్లో ఈ కింద వీడియో కింద కామెంట్లో మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు లేదా మీ రాశి మీరు రాసి పెట్టినా పర్వాలేదు పెట్టి మీ వాట్సాప్ నెంబర్ ఈ యొక్క కామెంట్లో పెట్టినట్లయితే కనుక మీ పూర్తి జాతకం ఎలా ఉంటుంది అనే విషయాన్ని మేము పీడిఎఫ్ రూపంలో మీకు వాట్సాప్లో పంపించే ప్రయత్నం చేస్తాం అదంతా మీరు చదువుకుని మీ జీవ మీ జీవితం ఎలా ఉంటుంది మీకు లక్షణాలు అన్నీ కూడా మీకు అందులో ఉంటాయి చక్కగా మీ లైఫ్ లాంగ్ ఎలా ఉంటుంది అనే విషయం మీకు ఫ్రీగా పంపడం జరుగుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఎలా ఉంటుందో తెలుసుకోవాలన్నట్లయితే కనుక ఆ రకంగా మీరు కింద కామెంట్లో మాత్రం ఖచ్చితంగా మీ డేటా ఆఫ్ బర్త్లో ఇవ్వండి తెలియజేస్తూ అలాగే ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి కింద కామెంట్ పెట్టండి అలాగే ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా అన్నట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుగుణ భవంతు స్వస్తి